Welcome to untold history Telugu channel. Bharat పాకిస్తాన్ల మధ్య ఏ క్షణం యుద్ధం స్టార్ట్ అవుతుందో అనే పరిస్థితి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. పాకిస్తాన్ తనే ముందుగా LOC వెంట చాలా చోట్ల కాల్పులు జరపడం మొదలెట్టి కంటిన్యూ చేస్తోంది. వారి కాల్పులకు భారత్ తీవ్రంగా కౌంటర్ ఇస్తోంది. పాకిస్తాన్ మిలిటరీ పోస్టులను పేల్చేస్తోంది. దిమ్మ తిరిగి వెనక్కి పారిపోతున్నారు. ఇది కూడా ప్రతిరోజు కంటిన్యూగా జరుగుతోంది. అయితే తాజాగా నిన్న భారత నేవీ పాకిస్తాన్లోని కరాచీ పోర్టుకు దగ్గరగా ఆకాశంలోకి కాల్పులు జరుపుతూ విన్యాసాలు చేసింది. యాంటీ షిప్ ఫైరింగ్ జరిపింది. ఈ కాల్పుల ద్వారా లాంగ్ రేంజ్ పర్ఫెక్ట్నెస్ని, టార్గెట్ ప్లేస్లని, మన సిబ్బంది సంసిద్ధతని టెస్ట్ చేయడానికి ఇలా ఫైరింగ్ జరిపింది. అరేబియా సీ, గుజరాత్ తీర ప్రాంతం నుండి మన భారత నేవీ ఈ విధంగా ఫైరింగ్ జరిపింది. భారత్ ఏ విధంగా టెస్టింగ్ జరిపినప్పటికీ ఒక్కో బుల్లెట్ తన గుండెల్లోనే దూసుకుపోతోంది అన్నట్టు వణికిపోతోంది పాకిస్తాన్. యుద్ధం ప్రారంభించడానికి ముందే పాకిస్తాన్ని సగం చచ్చేలా చేస్తోంది భారత్ రకరకాల స్ట్రాటజీస్తో. గుజరాత్ తీరం నుండి ఇప్పుడు భారత నేవీ తన విన్యాసాలలో భాగంగా ఫైరింగ్ జరిపింది. ఈ విన్యాసాలను మామూలుగా నిర్వహించలేదు. చూస్తే చాలు పాకిస్తాన్కి కళ్ళు తిరిగి ఢామ్మని కింద పడి చచ్చేలా విస్తృత స్థాయిలో నిర్వహించింది. ఈ నిర్వహించిన ప్లేస్ పాకిస్తాన్కి కేవలం ఎనభై ఐదు నాటికల్ కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఎనభై ఐదు నాటికల్ మైల్స్ అంటే నూట యాభై ఏడు పాయింట్ నాలుగు రెండు కిలోమీటర్లు. సో పాకిస్తాన్ భూభాగానికి చాలా దగ్గరగా ఈ విధంగా భారత నేవీ పెద్ద ఎత్తున విన్యాసాలు జరిపింది. ఇలా విన్యాసాలు జరిపిన తర్వాత నేవీ ఈ ప్రాంతంలో తాను జరపబోయే ఫైరింగ్ను గురించి నాలుగు గ్రీన్ నోటిఫికేషన్స్ని కూడా జారీ చేసింది. గ్రీన్ నోటిఫికేషన్స్ అంటే సివిలియన్స్ని అలర్ట్ చేయడానికి, వాణిజ్య నౌకలను హెచ్చరించడానికి ఈ విధంగా జారీ చేస్తారు. ఈ ఏరియా అంతటినీ కూడా తర్వాత జరపబోవు ఫైరింగ్ను గురించి ఆ విధంగా అప్రమత్తం చేసింది భారత నేవీ. పాకిస్తాన్ జరిగిన ఇష్యూని గురించి ఏమంటుంది? pahelgam లో జరిగిన ఇష్యూని గురించి ఏమంటుంది? దీంతో నాకు సంబంధం లేదు అంటోంది. pahelgam నిందితులకు తమకు ఎలాంటి లింకు లేదంటోంది. కారణం లేకుండా భారత్ మాపైకి యుద్ధానికి వస్తోంది అంటోంది. పాకిస్తాన్ పెంటనోరును గురించి తెలియనిది ఎవరికి? అందరికీ తెలుసు. నోరు తెరిస్తే అబద్ధాలు, ఆరోపణలు తప్ప మరొకటి ఉండవు. అయితే భారత్ అసలు పాకిస్తాన్ పైన యుద్ధం అంటూ ఇంతవరకు అననే లేదు. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవారు ఒక్కరూ ఈ విధంగా అనలేదు. pahelgam కిల్లర్స్ పాకిస్తాన్కు చెందినవారు, పాకిస్తాన్లో ట్రైనింగ్ తీసుకున్నవారు అని గుర్తించాం, వారిని పట్టుకుని తీరతాం, వారిని తయారు చేసి పంపిన వారు ఎవరైనా సరే వారి భూమిని ఒక్క అంగుళం కూడా వదలకుండా వెతికి పట్టుకుంటాం అన్నారు. ఇంతే, మరింకేం అనలేదు. modi గారు కానీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కానీ, విదేశాంగ మంత్రి జైశంకర్ గారు కానీ, హోంమంత్రి అమిత్ షా గారు కానీ పాకిస్తాన్ పైకి యుద్ధానికి వెళుతున్నాం అన్నారా? అనలేదు. సోషల్ మీడియాలో మాత్రం ఇలాంటి వార్తలు వరదలాగా వస్తున్నాయి. కానీ పాకిస్తాన్ ఎల్ఓసి ప్రాంతానికి తన బలగాలను వెంటనే పెద్ద ఎత్తున పంపించింది. కాల్పులు జరపడం ప్రారంభించింది. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు, pahelgam నిందితులను పట్టుకుంటాము అంటే పాకిస్తాన్ బోర్డర్లోకి ఎందుకు వచ్చినట్టు, కాల్పులు ఎందుకు జరుపుతున్నట్టు. భారత్ చాలా శ్రద్ధగా పాకిస్తాన్ ఒక్కో నరాన్ని సర్జరీ చేసి మరీ తెంచేస్తోంది. వారిపైన గన్స్ పేల్చడము, రఫేల్స్తో స్ట్రైక్ చేయడమే అవసరం లేదు. అలాంటి విధ్వంసమే కావాలా పాకిస్తాన్ నరాలు తెంచడానికి? యుద్ధమే అక్కరలేదు అని వెంటనే ఏం చేశారు మన modi గారు? ముందుగా సింధు జలాలను కట్ చేశారు. దాంతో పాకిస్తాన్లోని ప్రజలు నీటి కరువును గురించి పాకుకు వ్యతిరేకంగా ప్రొటెస్టులు చేసే స్థితికి వచ్చారు రెండు రోజులలోనే. సింధు రివర్ జలాలను మూసేస్తే ఏం జరుగుతుంది పాకిస్తాన్కి? దీని గురించి మీకు ఈ పాటికి చాలా క్లియర్గా తెలిసి ఉంటుంది. తర్వాత భారత్ పాకిస్తాన్ కోసం గగనతలాన్ని మూసేసింది. అయితే పాకిస్తాన్ భారత్ కంటే ముందే తన గగనతలాన్ని మూసేసింది. సింధు ఒప్పందాన్ని భారత్ రద్దు చేసిన తర్వాత తను రద్దు చేయడానికి తన వద్ద ఏమీ లేక గగనతలాన్ని మూసివేసింది ఆ విధంగా. దీనివల్ల భారత విమానాలు పాకిస్తాన్ పై నుండి కాకుండా మరోవైపు నుండి తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. ఇలా తిరిగి వెళ్లడం వల్ల కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ ప్రతిరోజు కనీసం వెయ్యి విమానాలు పాకిస్తాన్ పై నుండి వెళతాయి. అలా వెళ్ళినందుకు పాకిస్తాన్కు ప్రతి విమానానికి ఫీజు కట్టాల్సి ఉంటుంది. అలా మన భారత్ నుండి వెళ్లే వెయ్యి విమానాల వల్ల పాకిస్తాన్కి రోజుకు ఐదు కోట్ల రూపాయలు వస్తాయి, నెలకు నూట యాభై కోట్లు వస్తాయి. ఈ అమౌంట్ ఇప్పుడు కట్. ఇలాగే పాకిస్తాన్ విమానాలు భారత్ నుండి ఇప్పుడు వెళ్ళవు. ఎందుకంటే భారత్ కూడా తన గగనతలాన్ని మూసేసింది. ఇది భారత్కి కూడా నష్టమే అయినా భారత్ ఉన్న ఎకనామిక్ కండిషన్కి ఈ నష్టం పెద్ద లెక్క కాదు. కానీ పాకిస్తాన్కి ఇలాంటి కొంత ఆదాయం వస్తే గాని నాలుగు వేళ్లు నోటిలోకి వెళ్లే పరిస్థితి లేదు. కాబట్టి పాక్కి ఇది దిమ్మ తిరిగే నష్టం. పాకిస్తాన్ తెగ రెచ్చిపోతూ ఉంటుంది. టర్కీ ఇచ్చిన, చైనా ఇచ్చిన, అమెరికా ఇచ్చిన కొన్ని యుద్ధ సామాగ్రులను చూసి ఆ విధంగా రెచ్చిపోతూ ఉంటుంది. వాస్తవంగానే పాకిస్తాన్ వద్ద కూడా కొన్ని అత్యాధునిక వార్ జెట్స్ ఉన్నాయి. చైనా ఇచ్చిన J F seventeen Thunder, America ఇచ్చిన F sixteen Fighting Falcon, France ఇచ్చిన Mirage three, Mirage five, China ఇచ్చిన మరొక version F seven P G J ten C ఇలాంటి కొన్ని ప్రమాదకరమైన జెట్స్ పాకిస్తాన్ వద్ద కూడా ఉన్నాయి. అయితే వీటన్నింటినీ కౌంటర్ చేసే మొగుడు భారత్ వద్ద ఉన్నాడు. అది S four hundred. Pakistan వద్ద ఉన్న J F seventeen, F sixteen, J ten C లాంటి వార్ జెట్స్ గనక మన వైపుకు వస్తే అవి ఏ దిశలో వచ్చినా వాటిని S four hundred clean sweep చేయగలదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ నలభై నుండి నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్లో లక్ష్యాలను ఛేదిస్తుంది. su four hundred ఎంత భయంకరంగా డిటెక్ట్ చేయగలదంటే ఆరు వందల కిలోమీటర్ల దూరంలో శత్రువు పాకిస్తాన్ జెట్స్ ఉండగానే మూవ్ అయ్యి అవగానే డిటెక్ట్ చేయగలుగుతుంది. దీని వేగం ఎలా ఉంటుందంటే దిమ్మ తిరిగే వేగం ఉంటుంది. ఒక సెకనుకు నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వేగం ఉంటుంది. ఇది ఫైటర్ జెట్స్ని, బీ బాంబర్స్ని, డ్రోన్స్ని, క్రూయిజ్ మిసైల్స్ని, బాలిస్టిక్ మిసైల్స్ని అన్నింటినీ డిటెక్ట్ చేస్తుంది. ఆరు వందల కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి పేల్చివేస్తుంది. S four hundred మన వద్ద ఐదు స్క్వాడ్రన్లు ఉన్నాయి. ఐదు స్క్వాడ్రన్స్ అంటే మామూలు విషయం కాదు, చాలా అసాధారణమైన విషయం. ఒక్క స్క్వాడ్రన్ అంటే అందులో ఎనిమిది లాంచర్స్ ఉంటాయి. ఒక్కో లాంచర్లో ముప్పై రెండు మిసైల్స్ ఉంటాయి. కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్స్ ఉంటాయి. నలభై నుండి నాలుగు వందల కిలోమీటర్లు టార్గెట్ చేస్తుంది ఒక స్క్వాడ్రన్ అంటే ఇది. దీని గురించి ఇంకా అర్థమయ్యేలా ఈజీగా చెప్పాలంటే పాకిస్తాన్ అండ్ చైనా ఈ రెండింటి మొత్తం ఏరియాని ఈ ఐదు స్క్వాడ్రన్లు కవర్ చేయగలవు. ఒక లక్ష స్క్వేర్ కిలోమీటర్ దూరాన్ని ఇది కవర్ చేస్తుంది. శత్రు మిసైల్ ఎటు నుండి గాని, జెట్స్ ఎటు నుండి గాని వచ్చినా ఇది పేల్చేస్తుంది. పాకిస్తాన్ భారత్ల మధ్య వివాదాలకు సంబంధించి కీలకమైన పంజాబ్కు చెందిన పఠాన్కోట్, రాజస్థాన్, గుజరాత్, వెస్ట్ బెంగాల్ వద్ద సిలిగురి కారిడార్ ఈ ప్రాంతాలలో వీటిని డిప్లాయ్ చేసింది. వస్తాను, కొడతాను, నా వద్ద ఎఫ్ సిక్స్టీన్ ఉన్నాయి, జేఎఫ్ సెవెంటీన్ ఉన్నాయి అని రెచ్చిపోతే వచ్చి ఆ తర్వాత చచ్చిపోవాల్సిందే. మన వద్ద వాడి మొగుడున్నాడు S four hundred. ఇక పాకిస్తాన్ని అటాక్ చేయడానికి మన వద్ద అనేక రకాల వార్జెట్స్ ఉన్నాయి. మోస్ట్ పవర్ఫుల్ మిసైల్స్ brahmose ఉన్నాయి. brahmose వేరియేషన్స్ ఉన్నాయి. BrahMos block two, block three, BrahMos N అంటూ రకరకాలుగా ఏడు రకాల వేరియేషన్స్ ఉన్నాయి. వీటిలోని సీ టూ ల్యాండ్ వెర్షన్ brahmose ని ఇప్పుడు గుజరాత్ తీరం వద్ద మన నేవీ పాకిస్తాన్ గగనతలం వైపు ప్రయోగించింది, విన్యాసాలు జరిపింది. brahmose ఒక్కటే కాదు, మన వద్ద యాభై రకాల మిసైల్ వ్యవస్థలున్నాయి. Agni one to six versions ఉన్నాయి. ఇవి seven hundred to ten thousand kilometre రేంజ్లో కొడతాయి. ఇది కాక నిర్భయ్ మిసైల్ ఉంది. ఇది థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ను కొడుతుంది. తర్వాత ఆస్ట్రా ఎంకే ఉంది. ఇలా యాభై రకాల మిసైల్స్ ఉన్నాయి. సో ఇలా భారత్ ఒకవైపు పాకిస్తాన్ ఎకానమీని మరింత దిగజారేలా కుల్లబొడుస్తూ ఉంది. అంతర్జాతీయంగా పాక్ టెర్రరిజాన్ని ఎగ్జిబిట్ చేస్తోంది. బార్డర్లో నిశ్శబ్దంగా భయానక డిఫెన్స్ సిస్టమ్ని కేంద్రీకరిస్తోంది. యుద్ధంతో ఇక విరుచుకు పడడమే ఆలస్యం అన్నట్టుగా ప్రదర్శన చేస్తోంది. భారత్ను చూసి భయపడి పైజాములు తడుపుకునేలా చేస్తోంది. యుద్ధం యుద్ధం అని తనే కౌంట్ డౌన్ చేసుకునేలా వెర్రెత్తిపోయేలా చేస్తోంది. అసలు భారత్ ఏం చేస్తోంది, ఏం చేయబోతోంది అని క్షణక్షణం బిక్కచచ్చిపోయేలా చేస్తోంది. ఒక పిచ్చి కుక్క అటు ఇటు ఏమీ తోచక పరిగెడుతుందో అలా భారత్ను చూసి పాకిస్తాన్ కుక్ అవుతోంది. ఈ స్ట్రాటజీస్ను చూసి అలా అవుతోంది. మరి ఒకవైపు భారత్ ఏమో ఏనుగుల నిశ్శబ్దంగా పాకిస్తాన్ ఒక్కో నరాన్ని కట్ చేస్తూ వెళ్తోంది. పాకిస్తాన్ చీఫ్ మునీర్ గాడు జుగ్లార్ సిరా అన్నాడు కదా, ఇక ముందు వాడి సిరలు మిగలవు, వాడి ధమనులు మిగలవు. అలాంటి సైలెన్స్ స్ట్రాటజీలతో ఫాలో అవుతూ ఉంది భారత్. భారత్కి పూర్తిగా అనుకూలించే సమయంలో ఎవరు ఊహించని విధంగా భారత్ పాకిస్తాన్ని కొట్టి తీరుతుంది. ఎప్పుడు, ఎక్కడా, ఎలా, అది ఎన్ని రోజులకు అనేది ప్రస్తుతానికైతే సీక్రెట్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.